హాయ్ అండి, ఈరోజు వీడియో అయితే పట్టు లంగా జాకెట్టు, అలాగే బ్లౌజ్కి మనకి ఇలా బ్యాక్ హుక్స్లు వచ్చేలాగా రెండు సైడ్లు కూడా ఇలా కుర్చీలు వచ్చేలాగా ఇవి వస్తుంది. మోడల్ అయితే చాలా బాగుంది, చిన్నపిల్లలు కాబట్టి చాలా లుక్ వస్తుంది. మళ్ళీ బుట్ట కూడా పెద్ద కాకుండా లైట్గా పెట్టుకుండేలాగా ఇలా బాడీ గౌన్ కుట్టుకుండేలాగా మొత్తం కూడా వీడియో అయితే ఎలా కుట్టుకోవాలో చూడండి. ఆల్రెడీ కటింగ్ అయితే పెట్టాను, పార్ట్ వన్, ఇది పార్ట్ టూ. కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఎలా కుట్టుకోవాలో ఫస్ట్ అయితే చూడండి. ఈ సైజ్ అయితే టూ ఇయర్స్ పాపకి కరెక్ట్ సైజు. ఫస్ట్ అయితే మనకి స్కర్ట్కి కటింగ్ చేసాం కదా, ఈ క్లాత్ని రెండు కూడా ఇలా జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ టూ పీస్ కాబట్టి రెండు కూడా ఇలా జాయింట్ చేసుకోవాలి. అలాగే అది కుట్టు వీడకుండా మనం డబల్ కుట్టు వేసుకున్నట్టయితే కుట్టు వీడదు. జాయింట్ చేసుకున్నాం కదా, ఇది ఇలా పక్కన పెట్టుకొని దీనికి తీసుకున్న లైనింగ్ కూడా మనకి టూ పీసెస్ వస్తాయి, అది కూడా ఇలా సేమ్ జాయింట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ కుర్చీలు అయితే పెట్టుకోవాలి. ఇది లైనింగ్ ఎక్కువే తీసుకున్నాం కాబట్టి కుర్చీలు కూడా ఎక్కువే వస్తాయి. పైనుంచి ఒక ఇంచి గ్యాప్ ఉంచుకొని మనం లూజును పెట్టి కుర్చీలు పెట్టుకుంటా రావాలి. అలాగే సెంటర్కి రాబోతుకి అది మనం సైజ్ చూసుకోవాలి. ఫస్ట్ అయితే నడుము లూజ్ ఉంటుంది కదా, పైన అయితే బ్లౌజ్ కట్ చేసింది దాని బాడీకి సరిపోద్దా లేదు చూసుకోవాలి. పదహారు ఇంచులు కదా తీసాం, సేమ్ మనకి కరెక్ట్గా సెంటర్కి రాబోతే పదహారు ఇంచీలు అయితే ఇలా రావాలి. చూసారు కదా, ఉన్న హాఫ్ కూడా క్లాత్ కూడా సేమ్ అలాగే ఆ సైజులోనే వచ్చేలాగైతే కుట్టుకుంటే అది మనకి జాయింట్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా సరిపోద్ది. ఏమాత్రం క్లాత్ ఎక్కువ పెట్టేసినా తగ్గిపోయినా మళ్ళీ ఎగస్ట్ అయితే ఉండదు, దానికి సరిపోదు. అందుకే కుట్టేటప్పుడు కుర్చీలు పెట్టేటప్పుడు మనం ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. రెండు కూడా ఇలా చూసుకున్నట్టయితే సమానంగా వచ్చే ఫ్రంట్ బ్యాక్ కూడా. నెక్స్ట్ ఆల్రెడీ ఇది జాయింట్ చేసుకున్నాం కదా, అది పిల్లలకి పటకాయ వేసినట్టయితే వాళ్ళకి షార్ట్ అయిపోయినా సరే ఆ కుట్టు విప్పుకుంటే మనకు పొడవు వస్తుంది కాబట్టి పటకాయ ఇలా వేసుకోవడం వల్ల యూజ్ ఉంటుంది. నేనైతే ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసి ఇది బార్డర్ ఎక్కువ ఉంది కాబట్టి దీనిపైన ఈ కలర్ వచ్చేలాగా ఒక ఇంచిన్నర తీసాం కదా, మూడు ఇంచులు కదా తీసాం, ఇంచిన్నర ఇలా ఫోల్డింగ్ చేసుకొని అది చూసుకోవాలి ఇంచిన్నర ఉందో లేదో. అది అలా ఫోల్డ్ చేసుకుంటూ దానిపైన అయితే కుట్టు వేసుకోవడమే. చూసారు కదా, ఒకే విధంగా మనం తీసుకుంటూ అది కొలతలు కుట్టుకుంటూ రావాలి, లేకపోతే క్రాస్ వస్తే ఒక దగ్గర ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది. ఇలా మధ్య మధ్యలో అది చూసుకుంటూ ఇంచిన్నర ఉందో లేదని చెక్ చేసుకుంటూ మొత్తం కూడా పటకైతే వేసుకోవాలి. చూసారు కదా, హాఫ్ అయితే ఇలా వచ్చింది మనకి.
బ్యాక్ సైడ్ అయితే చిన్న బార్డర్ వచ్చింది కదా, అది కూడా ఎంత పొడవు ఉందో చూసి నెక్స్ట్ది కూడా అంతే వచ్చేలా చూసుకొని మళ్ళీ ఇంచున్నరకి ఇలా లూజ్ తీసుకొని స్ట్రైట్గా అయితే ఇది కూడా పటక వేసుకోవడం వల్లే మనకి క్లాత్ సరిపోదు, పొడవు అంతా యూజ్ అవుతుందంటే పటక వేసుకోవసరం లేదు. ఇది క్లాత్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి నేనైతే నెక్స్ట్కి యూజ్ అవుతుంది కదా షార్ట్ అయిపోయినాని పటకైతే వేస్తున్నాను. పటకైతే అయిపోయింది. ఇప్పుడైతే లైనింగ్ ఆల్రెడీ మనం కుర్చీలు పెట్టాం కదా, దానిపైన అయితే ఇది వేసుకొని ఇది కూడా సేమ్ అలా కుర్చీలు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది ఇలా సైడ్ది లాక్కుంటా కుర్చీలు సరి చేసుకుంటూ పెట్టాలి, లేకపోతే కిందన కుర్చీలు వచ్చినట్టు పైవి కూడా ఒకే ఇలా రెండు కూడా ఒకే విధంగా కుర్చీలు వచ్చేలా చూసుకోవాలి. మనకి లైనింగ్ ఎలాగైతే సగం వరకు వచ్చాక క్లాత్ అంతా కూడా ఒక పీసు ఎలా కుర్చీలు పదహారు ఇంచీలు వచ్చేలా చూసుకున్నామో ఇది కూడా సేమ్ అలాగే ఆ సెంటర్ పాయింట్ రాబోతుకి క్లాత్ సగం అయిపోయేలా చూసుకోవాలి. మళ్ళీ లేకపోతే ఫ్రంట్ ఒకలాగా బ్యాక్ సైడ్ ఒకలాగా కుర్చీలు అయితే వచ్చేస్తుంది. అందుకే క్లాత్ కరెక్ట్గా మనకి ఇది రెండు పీసులు కాబట్టి, లేకపోతే అక్కడ మార్కింగ్ ఘాటో పెట్టుకుంటే అంచనా అయితే తెలిసిపోద్ది. చూసారు కదా, కరెక్ట్గా ఇది కుట్టు దగ్గరికి అయితే వచ్చింది. లైనింగ్ ఎలా వచ్చిందో లైనింగ్ టూ పీసే, ఇది బార్డర్ది మంది టూ పీసే బ్లౌజ్ది. చూసారు కదా, రెండు కూడా కరెక్ట్గా వచ్చాయి. మిగతా క్లాత్ని కూడా అలా సరి చేసుకుంటూను సేమ్ అలాగే కుర్చీలు పెట్టుకుంటా వచ్చేయాలి. మరీ ఎక్కువ పెట్టినా మళ్ళీ క్లాత్ తక్కువైపోద్ది. ఫస్ట్ స్టార్టింగ్ మనం ఏ సైజ్ అయితే ఫోల్డింగ్ చేసామో అదేవిధంగా ఇలా మొత్తం అన్నీ కూడా కుర్చీలు పెట్టుకుంటూ వచ్చేయడమే. చూసారు కదా, చాలా నీట్గా వస్తుంది. దీన్ని అంతా కూడా ఇలా సరి చేసుకున్న పక్కన పెట్టుకొని బాడీ గౌన్కి అయితే మనం ఇలా క్లాత్ అది ఏం యాడ్ చేయకుండా లోపలికైతే ఒక పావు ఇంచు ఇలా గ్యా ఫోల్డింగ్ చేసుకొని నెక్ అయితే కుట్టించుకోవడమే. నెక్ కుట్టుకున్నాక ఫ్రంట్ బ్యాక్ను మనం దానికైతే జాయింట్ చేసుకోవాలి. ఈ సైడ్లు క్లాత్ వేసే అవసరం లేదు, ఇలా కుట్టుకున్నా సరే చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా, పైపింగ్ వేసుకున్నట్టు ఎంత సన్నంగా వచ్చిందో. ఈ విధంగా ఇలా ఈ నెక్ కూడా కుట్టుకోవాలి. మనకి ఇది ఓపెన్ లేకపోయినా సరే నెక్ కొంచెం పెద్దది వల్ల అది తల దూరిపోద్ది కాబట్టి వేసుకునేటప్పటికి పిల్లలకి ఓపెన్ అవసరం లేదు. అందుకే బ్లౌజ్కి ఎలాగా పెడతాం కాబట్టి ఇది ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టేసుకోవడమే. ఇప్పుడైతే రెండు కలిపి జాయింట్ చేసుకోవాలి. అప్పుడు సైడ్లు అయితే కుట్టుకోవాలి. రెండు కూడా ఇలా భుజాలు ఫస్ట్ జాయింట్ చేసుకొని రెండు సైడ్లు కూడా మళ్ళీ అదే విధంగా సైడ్లు కూడా కుట్టుకోవాలి. మనకి ఇంకా క్లాత్ సైడ్లు జాయింట్ చేసి కుట్టుకుంటే పని ఉండదు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ సైడ్లు కూడా ఇలా లోపలికి పావు ఇంచి ఫోల్డ్ చేసుకుంటూ సన్నం కుట్టామంటే అది ముడతలు పడకుండా చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా, ఎక్కడ కూడా ముడతలు పడకుండా మనం క్లాత్ జాయింట్ చేయకపోయినా సరే ఇలా కుట్టుకున్నా సరే నీట్గా వస్తుంది. మనం కుట్టేటప్పుడే అది సరి చూసుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. రెండో సైడ్ కూడా సేమ్ అలాగే లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నిదానంగా అది స్ట్రైట్గా కాకుండా ఇలా క్రాస్గా స్లో స్లోగా కుట్టుకున్నట్టయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ బాడీ పార్ట్ అయితే అయిపోయింది కదా. మనం అయితే ఇప్పుడు ఫస్ట్ ఒక సైడ్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని మనకి ఖర్చు తర్వాత ఎక్స్ట్రా కుట్లు వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్ట్రైట్గా కిందకి ఖర్చు లేకుండా చివరికైతే కుట్టేసుకోవాలి. ఎందుకంటే బాడీ జాయింట్ చేస్తాం కదా, జాయింట్ చేసుకున్నాక మనం లూజ్ ఎంతైనా కుట్టు వేసుకోవచ్చు. అక్కడ సెంటర్ నుంచి ఈ కుర్చీలు పెట్టింది సెంటర్ నుంచి ఏ సైడ్ ఆ సైడ్ ఇలా జాయింట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాడీ పైన ఈ కుర్చీలు పెట్టిన క్లాత్ని పెట్టి ఒక అరించి ఖర్చు ఉంచుకొని మొత్తం అంతా కూడా ఇలా కుర్చీ సర్దుతూ జాయింట్ చేసుకోవాలి. మనం ఖర్చు అక్కడ తక్కువ పెట్టినట్టయితే క్లాత్ దారాలు అవి ఊడిపోయి కుట్టయితే బేగా విడిపోతుంది. మనకి ఎలాగైనా ఒక అర ఇంచి ఖర్చు ఉండేలా చూసుకోవాలి. ఒక సైడ్ అయితే అయిపోయింది కదా, మళ్ళీ కూడా సెంటర్ నుంచి ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే జాయింట్ చేసుకోవాలి. చెప్పాను కదా ఆల్రెడీ ఒక అర ఇంచి అయితే గ్యాప్ ఉంచుకోవాలి. అలాగే ఫస్ట్ కుర్చీలు పెట్టింది కూడా క్లాత్ కరెక్ట్గా రెండు కూడా సమానంగా వస్తుందో లేదో చూసుకొని కుట్టుకోవాలి. అది ఎక్కువ తక్కువ అయిందంటే ఆ దారాలు ఊడిపోయి కుట్టు అయితే బేగా విడిపోద్ది. మొత్తం కూడా ఇలా జాయింట్ చేసుకొని ఇంక ఇలాగైతే వస్తుంది మనకి బాడీ జాయింట్ చేసి. కానీ రెండో సైడ్ కూడా సేమ్ అలాగే ఇటు సైడ్ లాగినట్టే కుట్టు వేసుకోవాలి. మన పాప బాడీ చూసి తర్వాత ఎక్స్ట్రా కుట్లు అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే అలా స్ట్రైట్గా లాగేసుకొని నడుం కంచి అయితే సపరేట్ సపరేట్గానే జాయింట్ చేసుకోవాలి. లైనింగు అలాగే మామూలు క్లాత్ అసలు కలపకూడదు స్కర్ట్దిని. ఫస్ట్ అయితే ఇలా స్కర్ట్ది కుట్టేసుకొని కింద రఫ్ లాగి నెక్స్ట్ లైనింగ్ది అయితే మనం సపరేట్గా కుట్టుకోవాలి. రెండు కూడా ఎప్పుడు కలిపి అయితే కుట్టకూడదు, పట్టేసినట్టు. అలాగే క్లాత్ నుమ్మలు చుట్టిపోయిన ముడతలు ముడతలుగా పడిపోద్ది. ఇలా సపరేట్గా కుట్టుకోవడం వల్ల చాలా నీట్గా వస్తుంది. రెండు కూడా ఇలా కుట్టేసుకోవడమే. మనకి బాడీ గౌన్ అయితే ఇది అయిపోయింది స్కర్ట్. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, కుర్చీలు కానీ బాడీ కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు బ్లౌజ్ అయితే ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ బాడీ పార్ట్ అయితే జాయింట్ చేసుకుందాం లైనింగ్ని. నేనైతే పలక నెక్ తీసాను కదా, అది పైపింగ్ అది ఏం చేయకుండా క్లాత్ అయితే నెక్ తిరగేసేస్తున్నాను. ఫస్ట్ రెండు కూడా జాయింట్ చేసుకోవాలి. నెక్ మనం క్లాత్ తిరగేసుకుంటాం కాబట్టి ఫస్ట్ నెక్ ఒకటే కుట్టుకోవాలి.
అలాగే మనం నెక్ ఎలా కటింగ్ చేసామో అదేవిధంగా ఇలా కుట్టేసుకున్నాక ఆ ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఇలా సెంటర్లో చిన్న ఘాటు పెట్టామంటే నీట్గా నెక్ అయితే తిరుగుతుంది. ఇప్పుడైతే ఆ లైనింగ్ని ఇలా లోపల ఫోల్డ్ చేసుకొని దానిపైన అయితే కుట్టు వేసుకోవాలి. నెక్ చూసారు కదా, ఇలా నీట్గా తిరగేసుకొని దానిపైన ఇలా కుట్టు వేసుకున్నట్టయితే నెక్ నీట్గా వస్తుంది. ఇది నెక్ వేసుకోవడం ఫ్రంట్ బ్యాక్ ఒకటే, కాకపోతే మనం జాయింట్ చేసుకున్నాక ఉక్స్ పార్ట్లకి అయితే నేను కటింగ్ చేస్తాను. ఇది నెక్ అయిపోయాక నెక్స్ట్ సైడ్ది ఉంటుంది కదా క్లాత్, ఇలా లైనింగ్ మొత్తం కూడా ఇలా జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ నీట్గా ఇలా జాయింట్ చేసుకున్నాక అప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకోవాలి. ఒక పార్ట్ ఒక పార్ట్ కాకుండా మొత్తం బాడీ పార్ట్ అంతా కూడా నీట్గా జాయింట్ చేసుకొని మనకి ఎక్స్ట్రా క్లాత్ ఎంతవరకు అయితే ఉందో అదంతా కూడా వేస్ట్ క్లాత్ అంతా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ లైనింగ్ మనం ఎంత నీట్గా జాయింట్ చేసుకుంటే అంత నీట్గా మనకి క్లాత్ అయితే కనిపిస్తుంది. అలాగే ఇది అయిపోయింది కదా, మనకి సెంటర్లో ఈ విధంగా అయితే చిన్న డాట్స్ అయితే వేసుకోవాలి. డౌన్ నుంచి కాకుండా సెంటర్లో లైట్గా కుట్టు వేసినట్టు రెండు సైడ్లు కూడా ఇలా పట్టుకొని ఒక మూడు ఇంచులు నాలుగు ఇంచుల పొడవు ఇలా లాగేసుకోవడమే. చూసారు కదా, ఇలా అయితే వస్తుంది. ఇదైతే పక్కన పెట్టుకొని రెండోది కూడా సేమ్ అలాగే జాయింట్ చేసుకోవాలి. నెక్ అంతా ఫస్ట్ నీట్గా కుట్టేసుకొని అదే క్లాత్ని నెక్ క్లాత్ని సెంటర్లో ఆ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఇది నెక్ మనకి పైపింగ్ కావాలితే మోడల్ ఏమన్నా చేసుకోవచ్చు. నేనైతే రెండు కూడా ఇలా తిరగేసేస్తున్నాను, ఎందుకంటే నెక్కి నేను ఫ్రంట్ లేసేద్దామని రెండు కూడా నెక్ అయితే ఈ విధంగా కుడుతున్నాను. బ్యాక్ సైడ్ ఫ్రంట్ కూడా పలకల నెక్కే. నెక్స్ట్ ఇలా కుట్టు పైన వేసుకున్నాక సన్నంగాన క్లాత్ అంతా కూడా సెంటర్లో మనకు కరెక్ట్గా రావాలంటే కటింగ్ చేసేటప్పుడే చిన్న ఘాట్ అయితే పెట్టుకోవాలి రెండు సైడ్లు కూడా. చూసారు కదా, నెక్ పర్ఫెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ సైడ్లు కూడా నీట్గా మొత్తం కూడా జాయింట్ చేసుకోవాలి లైనింగ్ అంతా కూడా. ఆల్రెడీ ఒకటి జాయింట్ చేసాం కదా, సేమ్ అలాగే లైనింగ్ని ఇది కూడా నీట్గా జాయింట్ చేసుకోవాలి. చేసుకున్నాక ఎక్స్ట్రా ఖర్చును అయితే కటింగ్ చేసుకుంటే మనకి కుట్టేటప్పుడు నీట్గా వస్తుంది.
మనకి ఏదైనా సరే బ్లౌజ్ అవని స్కర్ట్ అవని ఇలా లైనింగ్లు జాయింట్ చేసుకునేటప్పుడు మటుకి ఎంత పర్ఫెక్ట్గా జాయింట్ చేస్తే అంత పర్ఫెక్ట్గా మనకి డ్రెస్ నీట్నెస్ వస్తుంది. మొత్తం అంతా కూడా ఇలాగే నీట్గా జాయింట్ చేసుకొని ఇలా ఎక్స్ట్రా ఖర్చు అయితే కటింగ్ చేసుకోవాలి. అలాగే ఈ సైడ్ డాట్స్ కూడా వేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ కూడా చెప్పాను కదా, ఇది కూడా సేమ్ అలా వేసుకొని రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని ఉక్సులు ఫిల్ట్కి అయితే కరెక్ట్గా నెక్ కూడా చూసుకోవాలి, సైడ్లు కూడా. అప్పుడు సెంటర్లో అయితే మనం కటింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా సరి చేసుకున్నాక ఇలా సెంటర్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఫ్రంట్ ఇది బ్యాక్ సైడ్ కదా మనకి. అలాగే ఇది ఉక్సులు ఫిల్టు కాజాల ఫిల్టు ఒకేలా తీసుకొని ఒక మూడున్నర రెండున్నర ఇంచీలు మూడు ఇంచీలు ఇలా లూజ్ చూసుకొని దాని పొడవుని కూడా ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇది కాజాల ఫిల్ట్ కాబట్టి లైనింగ్ సైడు జాయింట్ చేసుకొని ఇలా పైన ఆల్రెడీ కుట్టేసాం కదా, ఫోల్డింగ్ ఇలా చేసుకొని లోపలికి ఇది నీట్గా ఇలా తీసుకొని ఇలా ఒక్కసారి ఫోల్డ్ చేసి దాని పైన అయితే వేసి కుట్టే క్లాత్ ఎక్కువ తీసుకోవడం వల్ల మనకి ఫోల్డింగ్ స్ట్రిప్గా వస్తుంది. ఇలా మొత్తం కూడా ఒకసారి కుట్టేసుకొని మళ్ళీ రెండోసారి దానిపైన అయితే కుట్టేసుకోవాలి. ఇది కాజా ఫిల్టు. హుక్స్ ఫిల్ట్ ఎప్పుడు కూడా మనకి లోపలికి ఫోల్డ్ అయిపోద్ది, అలాగే బ్లౌజ్ క్లాత్ బయటకు కనిపిస్తుంది. ఇదైతే ఇలా మనం పైన జాయింట్ చేసుకోవాలి. అది చూసారు కదా, లైనింగ్ సైడ్ అయితే జాయింట్ చేసాము. ఇదైతే బ్లౌజ్ పైనుంచి బ్లౌజ్ క్లాత్ నుంచి ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇది లోపలికి వెళ్ళిపోద్ది కాబట్టి ఇలా నీట్గా తీసుకొని దీన్ని కూడా ఫస్ట్ ఒక ఫోల్డ్ లోపల పెట్టుకొని అదే ఫోల్డింగ్ని ఇలా తిప్పేసుకోవడమే. ఇది ఉక్సులు ఫిల్టు. చాలా వరకు ఇక్కడ కూడా మనం ఎక్కువ కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఏ సైడ్ ఏ సైడ్ వస్తుందని. అది మనం కుట్టేటప్పుడే సరి చూసుకోవాలి. ఇదైతే మనకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఫస్ట్ జా కుట్టాం కదా ఫ్రంట్ రెండు కూడా తీసుకొని ఇలా భుజాలు అయితే ఫస్ట్ జాయింట్ చేసుకోవాలి. మనకి హ్యాండ్స్ చిన్న కుర్చీలు హ్యాండ్సే కాబట్టి పెద్ద పని ఉండదు. ఇలా జాయింట్ చేసుకున్నాక ఆల్రెడీ స్కర్ట్లో అయితే హ్యాండ్స్ తీసాం కదా, ఆ క్లాత్ని తీసుకొని ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని సెంటర్లో అయితే చిన్న ఘాటు పెట్టుకోవాలి. కుర్చీలు అక్కడ మనం పెడతాం కాబట్టి అది మనకు అంచనాగా తెలియనందుకు. అలాగే అది క్లాత్ జరగకుండా ఉండాలంటే ఫస్ట్ ఇలా రెండు మడతల మీద కుట్టు అయితే చివర వేసుకుంటే మనకి అది కుట్ జాయింట్ చేసేటప్పుడు ఎగుదిగు రాకుండా నీట్గా అయితే వస్తుంది. ఇలా స్ట్రిప్గా ఫస్ట్ జాయింట్ చేసుకున్నాక స్టార్టింగ్ నుంచే క్లాత్ మనం జాయింట్ చేసుకుంటూ రావాలి. ఎందుకంటే సెంటర్లోనే కుర్చీలు వస్తాయి. అలాగే మరి ఎక్కువ కుర్చీలు అయితే రావు, ఒక ఐదు ఆరు కుర్చీలు అయితే వస్తాయి. క్లాత్ తక్కువ కాబట్టి మీకు ఇంకా ఎక్కువ కావాలంటే నేను ఆల్రెడీ కటింగ్లో అయితే చెప్పాను. బ్లౌజ్ పీస్ ఉంది కదా, అది మనం కుర్చీలకి అయితే కటింగ్ చేసాము.
అందులో యూజ్ చేసుకోవచ్చు అని. చూసారు కదా, సెంటర్లో అయితే ఇలాగ అటు సైడ్ ఒక రెండు, సెంటర్లో ఒకటి, ఇటు సైడ్ ఒక రెండు వేసుకొని మిగతా క్లాత్ ఈ చివర సరిపోతుందో లేదో చూసుకొని కుట్టు అయితే ఇలా జాయింట్ చేసుకోవడమే. ఇలా ఈ విధంగా వస్తాయి. మనకి ఎలా పైకి తేలినట్టు ఉండాలి అనుకుంటే ఉంచవచ్చు, లేదంటే మళ్ళీ ఆ పైన కూడా ఆ ఐదు కుర్చీల దగ్గరే మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకున్నట్టయితే అవి తేలకుండా ఇలా స్ట్రిప్గా అయితే ఉంటుంది. ఇది మోడలే, అలా ఓపెన్ చేసున్న మోడలే. నేనైతే ఈ విధంగా కుట్టు అయితే వేస్తున్నాను. సెంటర్లో ఆ ఐదు కుర్చీలు కూడా మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకొని దానిపైన డబల్ కుట్టు అయితే వేస్తున్నాను విడకుంటాను. చూసారు కదా హ్యాండ్స్, ఇదో మోడలు. చిన్నపిల్లలకి ఇవి కూడా చాలా బాగుంటాయి హ్యాండ్స్. ఈ సైడ్ అయితే అయిపోయింది కదా, సేమ్ అలాగే చూడండి మోడల్ అయితే చాలా బాగా వచ్చింది. రెండో సైడ్ కూడా సేమ్ అలాగే ఇలా జాయింట్ చేసుకొని క్లాత్ అంతా కూడా నీట్గానే ఆ క్లాత్ నీట్గా స్ట్రిప్గా లాక్కున్నాక సెంటర్లో అయితే చిన్న ఘాట్ అయితే దీనికి కూడా పెట్టాలి. ఇలా పెట్టుకున్నాక స్టార్టింగ్ నుంచి జాయింట్ చేసి ఫస్ట్ ఆల్రెడీ హ్యాండ్స్ కుట్టాం కదా, సేమ్ అలాగే మళ్ళీ సెంటర్లో ఒక ఐదు కుర్చీలు వచ్చేలాగా, క్లాత్ ఎక్కువ ఉంటే ఇంకా కుర్చీలు పెట్టుకోవచ్చు. ఇది క్లాత్ తక్కువ ఉంది కాబట్టి దీనికి ఓన్లీ ఐదు కుర్చీలే వచ్చాయి. ఫ్రంట్ రెండు, అలాగే బ్యాక్ సైడ్ రెండు, సెంటర్లో ఒకటి, ఒక ఐదు కుర్చీలు అయితే ఇలా పెట్టుకొని మిగతా క్లాత్ అంతా కూడా ఇలా జాయింట్ చేసుకోవడమే హ్యాండ్స్. ఇది కూడా సేమ్ అలాగే మన సెంటర్లో ఆ కుర్చీలు వచ్చిన ప్లేస్లోనే అక్కడి నుంచే కుట్టుకోవాలి. చూసారు కదా హ్యాండ్స్ అయితే చాలా బాగా వచ్చాయి. మోడల్ అయితే తక్కువ కుర్చీలు వచ్చినా సరే చాలా లుక్ వస్తుంది. ఇలా డబుల్ కుట్టు వేసుకొని హ్యాండ్స్ అయితే మనం ఇలా రెడీ చేసుకోవడమే. అలాగే ఈ హ్యాండ్స్ అయిపోయాక రెండు సైడ్లు కూడా ఫస్ట్ బాడీ లూజ్ చూసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. స్టార్టింగ్ హ్యాండ్స్ లూజు అలాగే బాడీ సగం వరకు ఓకే. మనకి డౌన్కి రాబోతుకి చివరికి వచ్చేయాలి, ఎందుకంటే మళ్ళీ కుర్చీలు జాయింట్ చేసుకున్నప్పుడు కుట్టు వేసుకున్నా పర్లేదు, మనకి ఖర్చు అయితే వస్తుంది. అందుకే నేను ఈ చివరికైతే వేసుకుంటున్నాను. రెండు సైడ్లు కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఈ సైడ్ కూడా సేమ్ అలాగే జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ లూజ్ చూసుకొని ఇవైతే మనం బాడీ లూజ్ చూసుకొని తరగతైన కుట్లు వేసుకోవచ్చు. నార్మల్గా ఇలా ఫస్ట్ రెండు కూడా జాయింట్ చేసుకొని కుట్టేసుకోవాలి. అప్పుడు మనకి కుర్చీలకైతే ఏ క్లాత్ తీసామో దాన్ని కుట్టుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్నదాన్ని పైనుంచి అయితే కుర్చీలు అయితే పెట్టాలి. ఫస్ట్ కుర్చీలకైతే మనం క్లాత్ కటింగ్ చేసుకున్నాం కదా, మొత్తం అన్నీ కూడా ఇలా జాయింట్ ఇలా మొత్తం అన్నీ కూడా జాయింట్ చేసుకున్నాక అప్పుడు కుర్చీలు అయితే మనం కుట్టుకోవాలి. అలాగే క్లాత్ అంతా కూడా ఇలా జాయింట్ చేసుకోవాలి. ఎన్ని పీసులు తీసామో అన్నీ కూడా క్లాత్ అయితే మనకి ఎక్కువే ఉంది కాబట్టి కుర్చీలు కూడా ఎక్కువగానే వస్తాయి, చాలా బాగుంటాయి. అలాగే మనం ఫస్ట్ అయితే ఒక సైడ్ అయితే కుట్టుకోవాలి, రెండో సైడ్ జాయింట్ చేస్తాం కాబట్టి ఒక సైడ్ ఇలా సన్నంగా క్లాత్ అంతా కూడా నీట్గా కుట్టుకోవాలి. అలాగే జాయింట్ చేసుకునేటప్పుడు ఎక్కడైనా ఎక్స్ట్రా క్లాత్ ఉన్నా కూడా ఒకే లెవెల్లో వచ్చేలాగా కటింగ్ చేసుకోవాలి. లేకపోతే అది కుర్చీలు పెట్టినా ఎగువ దిగుల్లో ఎక్కువ తక్కువగా పొడవు కనిపిస్తూ ఉంటుంది కాబట్టి క్లాత్ జాయింట్ చేసినప్పుడే మనం ఒకే లెవెల్లో ఉండేలాగా క్లాత్ అయితే చూసుకోవాలి. మొత్తం కూడా ఇలా సన్నంగా కుట్టుకున్నట్టయితే నీట్గా వస్తుంది. మొత్తం కూడా ఇలా అయిపోయింది కదా, దాన్ని మనం ఇప్పుడు కుర్చీలు అయితే బ్లౌజ్కి జాయింట్ చేసుకొని కుట్టుకోవాలి. క్లాత్ అంతా కూడా ఇలా రెడీ చేసుకొని మనకి రెండు సైడ్లు కూడా జాయింట్ చేస్తాం కాబట్టి ఇలా కాజా ఇలాగా కాజా ఫిల్ట్ కంచి మనం అయితే ఇలా జాయింట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. అది రైట్ సైడు పైన ఇలాగా అరించి అరించి ఇలా దగ్గర దగ్గరికి కుర్చీలు పెట్టుకున్నట్టయితే మనకి కుర్చీలు ఎక్కువ వస్తాయి. క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి మనకేం ప్రాబ్లం లేదు. నీట్గా కుర్చీలు మనకి నచ్చినట్టు ఎక్కువగా పెట్టుకోవచ్చు. క్లాత్ కూడా సరిపోద్ది. ఒకే విధంగా మొత్తం అంతా కూడా సరి చేసుకుంటూ ఒకే లెవెల్లో కుర్చీలు వచ్చేలాగైతే చూసుకోవాలి. చూసారు కదా, ఒకే లైన్లో ఒకే విధంగా కుర్చీలన్నీ కూడా మనకి కుర్చీలన్నీ కూడా ఒకే సైజులో అయితే ఇలా వస్తాయి. చిన్నపిల్లలకైతే ఈ మోడల్ చాలా బాగుంటుందండి. స్కర్ట్లు అవి స్కర్ట్కి కూడా మనకి బాడీ యాడ్ చేసాం కాబట్టి పిల్లలకి ఇబ్బంది లేకుండా వేసుకునే విధంగా ఇలాగ కానీ కుట్టుకున్నట్టయితే చాలా కంఫర్టబుల్గా అలాగే మోడల్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, కుర్చీలు అయితే మనకి క్లాత్ అంతా కూడా సరిపోయింది. ఇంకా మనకి లాస్ట్కి వచ్చాక ఉన్న క్లాత్ కూడా మొత్తం అంతా సరి చేసుకొని ఉక్సులు ఫిల్ట్ కాడికి వచ్చేలాగా చూసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా ఏమీ లేదు, కరెక్ట్గా వచ్చింది. ఇదిలాగా లాస్ట్ చేసి ఇలా రఫ్ లాగేసుకోవడమే. కుర్చీలు అయితే మనకి అయిపోయాయి. మనకి ఆ పైన ఒక కుట్టు వేసుకున్నట్టయితే ఈ కిందకి ఇలా డౌన్కి స్ట్రిప్గా ఉంటుంది. ఆ పైన కుర్చీల మీద కాకుండా బ్లౌజ్ మీద ఇలా ఫోల్డ్ చేసుకొని దానిపైన అయితే కుట్టు వేసుకోవడమే. మనకి బ్లౌజ్ కూడా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది పిల్లలకి ఈ మోడలు. అలాగే మనకి ఇప్పుడు కుట్టు వేసిన దాని మీద నడుం దగ్గర నెక్ కూడా లేస్ వేసుకోవచ్చు. మనకి డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. అలాగే మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.